రావడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని కూడా ప్లాస్టిక్ ఫ్రీ ఉన్నటువంటి ఐటమ్స్ మాత్రమే వాడాలని, మన పట్టణాన్ని మన రాష్ట్రంలో మిగిలిన పట్టణాల కంటే మెరుగ్గా ఫస్ట్ మన భీమవరం పట్టణమే హండ్రెడ్ పర్సెంట్ ప్లాస్టిక్ ఫ్రీ, అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది టోటల్గా బ్యాన్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ప్లాస్టిక్ ఫ్రీ పట్టణంగా మొట్టమొదటి స్థానంలో మన భీమవరాన్ని నిలబెట్టాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you. ఇప్పుడు ఈ ఈ సందర్భంగా.
నమస్కారం. ఇక్కడికి చేసిన అధికారులు నమస్కారాలు. ఈరోజు భీమవరం మున్సిపాలిటీలో ప్లాస్టిక్ బ్యాన్ అనే దానికి ఒక తొలి అడుగుగా కంప్లీట్గా భీమవరం మున్సిపాలిటీ నుంచి బ్యాన్ చే చేయడమి చేయమని చెప్పేసి కలెక్టర్ గారు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో దానికి అనుగుణంగా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని లాస్ట్ త్రీ మంత్స్ వర్క్ చేశాము. బట్ ముఖ్యంగా వచ్చిన క్వశ్చన్ దానికి ఆల్టర్నేటివ్ ఏంటని చాలా మంది అడిగారు. సో బిజినెస్ని ఇంపాక్ట్ అవ్వకుండా మనం ఆల్టర్నేటివ్స్ అన్ని కూడా ఈ రోజు మనం ఇనాగ్రేట్ చేసుకోబోతున్నాం. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పాలుగా కొన్ని cities like Indore, Pune, Bengaluru, Bengaluru ఇంకా కంప్లీట్ అవ్వకపోయినా ఆ మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. తిరుమల ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా తిరుమలలో కూడా చాలా వరకు ప్లాస్టిక్ బ్యాన్ చేశారు. చాలా పెద్ద దేవస్థానాలలో కానీ టౌన్లలో కానీ ఇది బాగా ప్రాచుర్యం. నెలలుగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈ మూమెంట్ అనేది టేకప్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా అది సక్సెస్ అవ్వాలి అంటే ప్రజల యొక్క అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలి. ఇందాక నేను ప్లాస్టిక్ గురించి చెప్తున్నప్పుడు చాలా కన్ సో ప్రతి ఒక్కరు కూడా ఒక స్లోగన్ గుర్తుపెట్టుకోవాలి. మన అంటే మన చెత్తని చెత్త జనరేషన్ కూడా దాంట్లో నేను ఒక ఆర్ కలపదలుచుకున్నాను, రెఫ్యూజ్, రెడ్యూస్, రీయూజ్. ఎవరైనా మీకు ఇస్తే రెఫ్యూజ్ చేయండి. ఎవరైనా కస్టమర్ మీ దగ్గరికి వచ్చి ప్లాస్టిక్ బ్యాగ్ తీసుకొచ్చినా రెఫ్యూజ్ చేయండి, అమ్మమని చెప్పండి. ఎవరైనా సరే బ్యాగ్ తీసుకోకుండా వచ్చారనుకుంటే అమ్మకండి దయచేసి. ఇబ్బంది పడితే ఒక రోజు రెండు రోజులు ఇబ్బంది పడతాం. భీమవరం మున్సిపాలిటీ మొత్తం కానీ ఇది ఇంప్లిమెంట్ చేయగలిగితే there is should not be any plastic.
ఒక్కరూ కూడా కలిసి ఆ, సహకరించాలి. ఆ, ఇది మన కోసం చేసుకుంటున్న కార్యక్రమం, ఇది అంటే వేరే వాళ్ళ కోసం కాదు. మొట్టమొదటిగా ఇది ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నామో ఇమ్మీడియట్గా రిజల్ట్ అనేది మన ఆరోగ్యం మీద, మన పరిసరాల శుభ్రత మీద చూపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీనికి సహకరించాలి, అందులో పాల్గొనాలి. ఇందులో యాక్టివ్గా పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మేము తగు విధంగా సత్కరిస్తాము వారిని. ఆ, అంటే plastic free Bhimavaram, plastic free పశ్చిమ గోదావరి జిల్లా చేయడానికి సహకరించే ఎన్జిఓస్, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ అందరినీ కూడా ఆ, ఎక్కువ స్థాయిలో ఎక్కువ నెంబర్స్ ముందుకు వచ్చి ఈ ఈ యొక్క మహాయజ్ఞంలో, ప్లాస్టిక్ని నిర్మూలించే మహాయజ్ఞంలో పాలు పంచుకోవాలని చెప్పేసి వారిని మేము సముచితంగా గౌరవిస్తాం. వేరే వేరే కార్యక్రమాలు కూడా ఎంకరేజ్ చేస్తాం వారు టేకప్ చేయడానికి. ఆ, అలాగా మీరు పార్టిసిపేట్ చేయాలి అని అనుకునేవారు మున్సిపల్ కమిషనర్ గారు కానీ, జేసీ గారు కానీ, నన్ను కానీ కలవచ్చు పార్టిసిపేట్ చేయడానికి. ఈటరీస్, రెస్టారెంట్స్, కాఫీ హోటల్స్, తర్వాత చిన్న చిన్న traders, petty traders, fruits, vegetables vendors, function halls వాళ్ళందరూ అయితే ఖచ్చితంగా ప్లాస్టిక్ని నిర్మూలించాలి చేస్తాము. అంటే సంచులు, ఇప్పుడు ఫ్రూట్స్కి వెజిటబుల్స్కి అయితే సంచులు ఎంకరేజ్ చేయొచ్చు, బట్ ఫుడ్ ప్యాకింగ్లో ఎట్లాగా అని చెప్పి చాలా మదన పడ్డ పడుతూ ఉన్న సమయంలో ఈ బయోటెక్ బయోలైట్ ప్రతినిధులు దిలీప్ వీరంతా వచ్చి కలవడం అయింది. మీరే కాదు, ఇంకెనీ అదర్ కంపెనీ ఉన్నా కూడా వారిని మేము సహకరిస్తాము. టిఫిన్ ప్లేట్స్లో వేసే ప్లాస్టిక్ పేపర్ కానీ, బిర్యానీ ప్యాకింగ్ కానీ, ఈ బయోడిగ్రేడబుల్ ఫుడ్ ఫుడ్ ప్యాకింగ్స్ వాడుకుని ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాను. కూడా ఈ విషయాన్ని వదిలిపెట్టకూడదు. కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ప్లాస్టిక్ బ్యాన్ని మనం భవిష్యత్తులో మన జిల్లాలో, మన భీమవరంలో మనం అడాప్ట్ చేసుకుంటామని, దానికి మీ అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.